నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలి మండలంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. ఐదవ తరగతి చదువుతున్న పదకొండేళ్ల అడసనపల్లి సరీనా విష జ్వరంతో మృతి చెందింది. రాపూరు అరుంధతి వాడకు చెందిన అడసనపల్లి సరీనాకు విష జ్వరం రావడంతో సమాచారం అందించారు. సమాచారం అందుకున్న తల్లిదండ్రులు తమ కూతురు సరీనాను మొదట నెల్లూరు హాస్పిటల్కు తరలించగా పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్ల సూచనతో తరువాత చెన్నైకు తరలించారు. చెన్నైలో చికిత్స పొందుతూ సరీనా గత శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మృతి చెందింది. దీంతో ప్రజా సంఘాలు తల్లిదండ్రులతో కలిసి డక్కిలి గురుకుల పాఠశాల యందు ఆందోళన చేపట్టారు. తమ కూతురు మృతికి పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు కారణమంటూ స్థానిక పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న డక్కిలి ఎస్ఐ చౌడయ్య పాఠశాల ఇన్స్పెక్షన్ నిమిత్తం పాఠశాల ప్రిన్సిపల్, సంబంధిత ఉపాధ్యాయులను, పాఠశాల విద్యార్థులను వివరణ అడిగి తెలుసుకొని పూర్తి సమాచారం కోసం దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
సెకండ్ సాటర్డే మేము వచ్చి చేస్తాం సార్.
హ్మ్.
మంత్లో ఎవ్రీ సెకండ్ సాటర్డే వచ్చి ఇక్కడ ఫీవర్ కేసు అన్ని చూసుకుంటాము.
హ్మ్.
And every Friday dry day Friday dry day program చేస్తాము. సో అందులో భాగంగానే వచ్చాము. బట్ వెనకాల అయితే కంటామినేషన్ ఉంది సార్.
హ్మ్. వెనకాల.
చెత్త.
మెడికల్ నుంచి వచ్చారు. మెడికల్ నుంచి వచ్చేప్పుడు ఇక్కడ ఒక
చాలా వరకు జన్ సాధారణంగా వచ్చే కేసెసే ఉంటాయి సార్.
ఆ!
కొన్ని మాత్రమే ఎక్సెప్షనల్ కేసు ఉంటాయి సార్. ఇప్పుడు ఒక పేషెంట్ లేదా ఒక చైల్డ్, చిన్నపిల్ల బాగలేదు అనుకోండి, ముందు నర్స్ లెవెల్లో వాళ్ళు ట్రీట్ చేస్తారు సార్.
హ్మ్.
సో ఒక సిక్స్ అవర్స్ కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ కానీ చూసుకుంటారు సార్. రికవర్ అవుతున్నారు లేదనేది they will know sir ఈజీగా.
కానీ ప్రధానంగా ఇక్కడున్న ఆరోపణలు ఏంటంటే
మండే జరిగింది సార్. ట్యూస్డే వాళ్ళు పేరెంట్స్కి చెప్పారు సార్.
ఆ!
వన్ డేనే సార్ అయింది. మండే ఆ పాపకి మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో ఫీవర్గా ఉన్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే అండ్ ఈవినింగ్ కూడా రికవర్ అయ్యారు సార్.
ఆ!
టీచర్ గారు అడిగితే తెలిసింది ఏంటంటే పాప ఈవినింగ్ అంతా నార్మల్ అయిపోయారు.
హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పిందంటే ఆ పాప హోమ్ సిక్ ఫీల్ అవుతున్నారు, అందుకని ఉంచండి, మేము పక్క రోజు వచ్చి తీసుకొని పోతామని చెప్పి చెప్పారు సార్.
హ్మ్.
నేను మండేనే ఇన్ఫార్మ్ చేశారు. మండేనే ఇన్ఫార్మ్
అదే సార్, మండేని ఇన్ఫార్మ్ చేసేసరికి మేము పక్క రోజు వచ్చి తీసుకుపోతామని చెప్పి చెప్పారు సార్. వాళ్ళు ట్యూస్డే వచ్చి తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళేటప్పుడు కూడా పాప బాగున్నారు సార్.
అంటే సార్ అంటే.
అందరూ టెస్టులు చేశారా సార్?
చేశాను ఇప్పటికైతే ఏం లేదు.
ఏం కేసులు ఏం రిపోర్ట్ కాలేదు కదా? ఏ ఆ అమ్మాయి తప్ప ఎవరికి డెంగ్యూ లేదు, ఫీవర్స్ ఏం లేవు ఎవరికి.
ఫీవర్స్ అంటే ఎప్పుడో ఒక పాపకు ఒక రోజు రెండు రోజుల్లోనే వస్తారు పిహెచ్సికి. అది జస్ట్ నార్మల్ ఫీవర్ చేయమని పంపించారు.
ఎంఓ అంటే
మెడికల్ ఇది సారు సారు.
ఎక్కడ?